హాయ్ అండి, welcome back to Netra channel.
Netra channel, నా పేరు విజయ. నా పేరు చెప్పుకున్నా.
ఏం చేస్తున్నావు మమ్మీ ఈరోజు?
ఇవాళ ఉల్లిగడ్డ కర్రీతోటి లేని టైంలో కర్రీ ఏం లేదు అన్న టైంలో ఎట్లా చేసుకుందాం అన్నది చూపిస్తున్నా. ఎందుకంటే మనం ఎక్కడన్నా నెల్లించాలా, ఎట్లా చేసుకోవాలి, మనకు రోలు రోకలి ఏది ఉండదు, ఏదే ఉండదు. ఉండకపోతే ఉల్లిగడ్డలు ఉంటాయి, కూరగాయలు ఏముండవు. ఆ టైంలో మనకు 2-3 ఆనియన్ ఇదేంటంటే ఉల్లిగడ్డ ఉన్నదంటే ఇక చేసేసుకుంటాం.
ఉల్లిగడ్డతోటి
ఎట్లా ఇది ఎట్లా చేసుకుంటాం, కర్రీ ఎట్లా చేసుకుంటాం, టేస్ట్ ఫుడ్ చేసుకుందాం అని నేను ఇప్పుడు ఏం టమాటాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. మళ్ళీ ఇది ప్రయత్నం చేస్తున్నా మనం తిందామని.
ఉల్లిగడ్డతోటి పచ్చడి.
ఉల్లిగడ్డతోటి నేనైతే పాతక చాలా రోజుల నుంచి చేస్తుంటుంది. డాడీ ఉడక మనం ఒకసారి వంటలకు పోతే ఉడక అక్కడ నాన్ వెజ్ వండుకున్నాం. కూరగాయలు ఇక ఎవరు తినేటోళ్ళు లేరు, కూరగాయలు ఎందుకని పట్టుకపోలేము. ఆ చెట్ల కింద పోతాం కదా వండుకుందందుకు. అప్పుడు ఏం చేసిన అంటే తినని వాళ్ళు మటన్ తినని వాళ్ళు వచ్చిర్రు. ఇక నా పరిస్థితి ఎట్లుంటుంది, తిక్కం బక్కం అవుతుంది. అప్పుడు ఆ టైంలో పోవాలి తేవాలని తినే టైం అయింది, అందరు కూర్చుంటారు, వాళ్ళు ఎట్లా చేయాలి అనుకున్నా. అప్పుడు ఆనియన్ తీసుకున్నా, ఇక దాన్ని చేసే ప్రయత్నం చేసిన, మటన్కి తాత పోయింది ఇది. ఇక మటన్ తినేటోళ్ళు కూడా చేసుకోవట్రి, ఇదేం పరిసరికి వచ్చే
<laughs> అంత బాగుంది.
మీరు మటన్ తినుండ్రి అంటే ఇది వేసుకుని తినవట్రి. ఇక నేను అప్పుడు అనుకున్నా ఇదే సక్సెస్ ఉన్నది మనకు అని. అయితే ఎప్పుడెప్పుడు ఎవరు మంచి లేనప్పుడు చేసుకుంటా తింటున్నా. అది విషయం. అప్పుడు ప్రయత్నం చేసింది, ఇప్పుడు వచ్చేసింది ఇది. అంతే, మీ ముందు పెడుతున్నా.
ఓకే, ఇది రోలు లేకుండా పచ్చడా?
రోలు లేకుండా ఆడ రోలు లేకుంటే చెట్టు కింద రోలు లేకుండా పచ్చడి ఇక దాన్ని చేసుకో.
ఆహా, ఓకే ఓకే. ఇప్పుడు కూడా రోలు లేకుండానే చూపిస్తావా?
రోలు లేకుండా చూపిస్తాం మరి. ఆ రోలు లేకుండా పచ్చడి చూపించినావు, నీకు రోలు లేకుండా మరి ఎట్లా చూపించినావు చూపించు అంటారు. చూపించుతా ఇప్పుడు ఆ పచ్చడి ఎట్లా రోలు లేక రోకలు లేక ఎట్లా చేసినావు అని, కారం ఉప్పులు ఉన్నదా వీటితోటి ఎట్లా చేసినావు అన్నది మీకు చూపిస్తా.
ఓకే.
ఇక ఆడైతే కూరగాయలు తీసుకుపోలేం కదా, అది చేసిందే ఇది ఫిక్స్ అయింది, ఇది టేస్ట్ అయింది, ఇది ఇప్పుడు ఇలా ముందు పెడుతున్నా, సరేనా?
సరే సరే, కానీ ఈ
ఈ కూరను చూసి ఎక్కిరిస్తారు కావచ్చు, తిన్నాక మాత్రం ఎక్కిరియరు.
ఇదేంటంటే ఇది బాగానే ఉంది, బాగానే అందుకే బాగుంది కాబట్టి పెట్టిండా.
ప్రాసెస్
నాకు కూడా చేస్తేనే ప్రయత్నాలు ఇవి చేసిన కాబట్టి నాకు కమ్మగా అనిపించింది కాబట్టి మేము చేస్తున్నాం మళ్ళీ. అట్లా
ప్రాసెస్ చిన్నగా ఉంటుంది కానీ టేస్ట్ ఓ లెవెల్ ఉంటుందా?
ఇక ప్రాసెస్ పటాపట్ చెక్క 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 అప్పుడే మనం ప్లేట్లు అన్నం పెట్టుకొని టకటక చేసేసి తినేయచ్చు.
పటాపట్ చెక్క చెక్క ఉంటుందా? తినేయచ్చా?
Taste taste taste.
Okay okay. చూపెట్టబోయే ముందు ఈ ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు మరొక మంచి మాట చెప్పు అండి.
ఇగో తన మనుషులు తనకు కావాల్సిన వాళ్ళు మన మధ్యలోకి వెళ్ళిపోతారు అనుకో, మన వాళ్ళు ఎట్లయితారు? వాళ్ళు మన వాళ్ళు కాకనే వెళ్ళిపోయినరు. ఇక మనమైతే వాళ్ళను గుర్తుకు చేసుకున్నాడు వేస్ట్ అని ఇక అప్పుడు నిర్ణయం తీసుకోవాలి. ఇక మన వాళ్ళు అయితే మనతోటే ఉంటారు, మన వాళ్ళు కాకనే వెళ్ళిపోయినరని తృప్తిపడి బతకాలి. మనం ఉన్న వాళ్ళని చూసుకుంటూ తృప్తి తృప్తి బతకాలి. ఇది మంచి మాట. ఇక ఇదే చాట్ కట్ల కొద్దిగా చెప్పేసిన, లేనోళ్ళ గురించి యాడ్ చేయకూడదు, ఉన్నళ్ళను కూడా చక్కగా చూసుకొని చక్కగా పెట్టుకొని ఉన్న పిల్లలైనా ఎవరైనా ఉన్న వాళ్ళను సరి చేసుకోండి. మీరైతే ఉన్నోళ్ళని యాడ్ చేసుకోండి, లేనోళ్ళ గురించి ఇవాళ మన మనుషులు కారు కాబట్టి మన మధ్యలోకి వెళ్ళిపోయింది. మన మనుషులు అయితే మనతో ఉంటారు కదా, ఉండరు అని అది గట్టిగా ఆలోచించుకొని ఈ ప్రయాణం నడుస్తుంది. ఇప్పుడైతే ఈ ప్రయాణానికి ఇది ఇది చూపిస్తా.
ఇది చూపిస్తావా మరి ఈ ప్రయాణంలో?
ఈ ప్రయాణం ఇట్లా నడుస్తుంది. ఈ ప్రయాణంలో ఏ ఒడ్డంకులు వస్తాయి, ఎటు పడిపోతా, ఎటు లేస్తా అన్నది మీరు లెబెడుతుర్రు, నాకు ఒడ్డు మీద లెబెడుతుర్రు. ఇదే ఒడ్డు మీద నేను నడవనీర్రి జర. నాది ఇది మాట, నా మాట మంచి మాట.
ఓకే, ప్రాసెస్.
మీరు ఏమన్నా అనుకోర్రి, నేను నవ్వుకుంటూ చెప్పినా ఎట్లా చెప్పినా నేను అందరికి సంబంధించి చెప్తున్నా. నాదొక్కదాన్ని కాదు జీవితం. చాలామంది అది ఏంటంటే వీళ్ళు లేరు అని వెనక యాద్ చేసుకుని ఎడుతుండ్రు. మనం ముందు ఆలోచించుకొని చెయ్యండ్రు అని చెప్తున్నా నేను, సరేనా? ఇక ఇది పోదాము కారం ఇది ఏంటంటే ఉల్లిగడ్డ ఘాటు ఘాటు కమ్మ కమ్మగా తిని ఇవన్నీ మాటలు మర్చిపోదాం. సరే వెళ్దామా,
సరే, ఏమేమి కావాలో చూపిస్తావా మమ్మీ ప్రాసెస్?
చూపెడతాం మరి. అలా చూపెడితేనే అర్థమవుతుంది. ఇగో చింతపండు గరం నీళ్ళలో వేసిన గోరెచ్చ వాటర్ కొంచెం గరం నీళ్ళలో వేసుకోర్రి. కరివేపాకు ఫ్రెష్ది కరివేపాకు ఎండ కొంచెం వేసుకోర్రి, ఏరు అన్నది మంచిగా వస్తుంది, ఐరన్ అన్నది బాడీలో వస్తుంది అంటారు. ఇక నేనైతే డాక్టర్లు చెప్తున్నా. ఇగో ఎల్లిగడ్డలు ఒక 7-8 దాకా ఎల్లిగడ్డలు, ఉప్పు, ఇగో పసుపు, ఇగో ఆవాలు, ఇగో శనగపప్పు, ఇది తాలింపుకేసుకునేటి మినపగుళ్ళు, కారం, ఎండిన మిర్చి, ఇంగువ,
మూడా అని.
మూడు ఆనియన్ 3. ఇక మనం ఎంతమంది తింటామన్నంటే అంత ఎక్కువ చేసుకోండి ప్రాసెస్ అయితే. నేనైతే తక్కువ అంటే ఇక మాకు ఇద్దరు కాబట్టి నేను తక్కువలో చూపిస్తున్నా, మీరు ఎక్కువ చూపించుకోండి. ఎక్కువ చూపించుకున్నాడు మీరు చేసుకోండి. ఇక నేను యూట్యూబ్ చూపించినట్టు మీకు చూపించుకోండి అని చెప్తున్నా. ఎందుకంటే మీరు తినేదంతా చేసుకోండి, ఎంత తినాలనుకుంటే నేను కొన్ని మాటలు పోతాయి, మీరైతే తక్కువ తీయకుర్రి. కొన్ని ఇటు కొన్ని అటు ఎట్లనో అయితే ఎట్లయితే అట్లే సూప్ ఇక నడిపిస్తాం కథ నడవరి.
హాస్టల్ ఉన్నారు, మనకు రోలు లేదు, ఎక్కడనో ఉన్నాము, రోలు లేదు, పచ్చడి తినబుద్ధి అవుతుంది, ఎట్లా చేద్దాం అన్న ప్రాసెస్ మీద ఇది చేద్దాం మనం. ఎందుకంటే అక్కడ మనం పోయింజాలల్లా ఎక్కడనో పోతారు, అప్పుడు ఆనియన్ ఉంటుంది, కారం ఉంటుంది, అన్నీ ఉంటుంది. నేను పచ్చడి తినబుద్ధి అవుతుంది, ఎట్లా చేసుకుందాం, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా బోలైనా ఆ రకంగా చూపిస్తున్నా. మనకు దగ్గర లేకుంటే పచ్చడి ఎట్లా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, మనకు ఆనియన్ ఉన్నప్పుడు మనం ఎట్లా చేసుకోవాలి, కూరనే కాదు పచ్చడి తినబుద్ధి అవుతుంది మనకు. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి, ఇట్లాగా ఇట్లనే కట్ చేసుకొని లేచేసుకోవాలి. ఒకసారి కడుక్కోవాలి, మనకు ఏదైనా చెత్త ఏదైనా ఉంటుంది. ఇట్లా కట్ చేసుకొని దీన్ని మనం పచ్చడి ఎట్లా చేసుకోవాలని పర్ఫెక్ట్ చూపిస్తాయి. ఇది మూడు కట్ చేసుకుంటున్నా నేను. మాకైతే ఇప్పుడు మేమిద్దరం తింటాం అనుకుంటున్నాం. ఈ మీరు దీన్ని మీకు లెక్క పెట్టుకొని చేసుకోరు, మీరు ఎన్ని పూటలు తింటారు, సరేనా? ఇట్లా మనకు రోల్ లేదు, మనకు పచ్చడి తినబుద్ధి అవుతుంది. ఇది మీకు ఇటువంటిది ఉండదు అనుకో, ఇట్లాంటిది ఉంటుంది అనుకో, ఇట్లాంటిది లేకపోతే అట్లాంటిది ఏదన్నా ఒకటి గుద్దేది ఇట్లా ఇట్లా గుద్దుకోవాలి. ఇట్లాంటిది ఉంటే ఇట్లా దాంతో ఇట్లా నల్లగొట్టేసేయాలి. ఇప్పుడైతే చింతపండు వేసుకుంటున్నాయి. ఇది కొంచెం గరం నీళ్ళల్లో వేసుకోండి ఇలా ఒక బాలంత, ఇంత చిన్న బాలంత
నలగొట్టుకోవాలి.
నల్లగొట్టు. మొక్కలు ఇన్ని రకాల పచ్చళ్ళు అని అంటారు. ఇక నేనైతే చేస్తున్నా, అన్ని రకాలు చేస్తున్నా, మీరు చెయ్యమంటారు చేస్తున్నా. ఇక చేయమన్న దానికి నేను చేయకపోతే ఈ అమ్మ చేయమంటే చేస్తలేదని అనుకోవద్దు. ఎల్లిగడ్డలు వేసేస్తుంది ఇలా. ఈ పచ్చడి అంటే పచ్చడి ఓ లెవెల్ ఉంటుంది, తింటే మాత్రం నోరు మంచిగా లేకున్నా మంచిగా ఉన్నా ఒక నాలుగు బుక్కలు ఎక్కువ పోతుంది ఇదైతే. ఇక నేనైతే చెప్తున్నా, మీరైతే నేనుండ్రి. నేను అప్పుడు చేన్లకు పోతేంది, చేన్ల కుడక ఆడ ఉల్లిగడ్డలు వండుతుండే, తీయాలే, ఒక బగోన్ లేసేయాలి, దాని చాలా కారం ఉప్పు అన్నీ వేసుకోవాలి, అన్నంకు రొట్టెకు పెట్టుకొని తినాలి. అట్లా గుడక నడిచింది ఆ కథ ఇది. రోల్ లేకుంటే మన పచ్చడి ఎట్లా తింటాం, రోల్ లేకుంటే ఎట్లా అన్నది. రోల్ లేకుంటేనే చూపిస్తాను నేను మీకు. రోల్ లేదు, ఇది ఉడకలేదు, ఇది ఉడకలేకపోతే ఇటువంటిది ఏదన్నా ఒకటి దీంతో అయినా కానీ దీంతో అయినా గుద్దాలి. ఇది ఏదన్నా ఒకటి మనకు దానికి నలగొట్టుకుంటే అయిపోయి కొంచెం. ఏం లేని పరిస్థితిలో మనకు ఒక బండ దొరికిన బండతోటైనా అది కడుక్కొని గుద్దేసుకొని పచ్చడ, ఇది పచ్చడ మనం పచ్చడి అప్పుడు రెడీ చేసుకొని అడవిలైనా నేను అందుకను
నువ్వు అడవిలో కూడా చేస్తావు వంటలు.
అడవిలైనా చేసుకొని కమ్మతనంలో తిందాం. ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నా. దీనికైతే ఒక స్పూన్ పడుతుంది, టీ స్పూన్ ఉంది, టీ స్పూన్ 3 ఉల్లిగడ్డలకు సరిపోతుంది.
కారము ఈ సప్పటి కారం బాగా దొడ్డు మిరపకాయలు బాగా అంటే బాగా కాదు, మామూలుగా ఇక బాగా సప్పగా కాదు, బాగా కారం కాదు, మామూలు. ఇక ఎందుకంటే ఇది వేసేస్తున్నా, టీ స్పూన్ సగం సరిపోతుంది. కమ్మతనంలో అక్కడక్కడ వక్కలు వచ్చి ఈ చింతపండు వేసుకుని ఇవన్నీ వేసుకుని ఇట్లా అన్నగా గుద్ది ఇక మనకు పచ్చడి పోసి పెట్టుకుంటే ఓ లెవెల్లో ఉంటుంది చూడు. నేనైతే ఇది కూర లేని టైంలో చేసుకొని అర్జెంటుగా ఉడకడికి అన్నం వేసుకొని తిని ఇక ఎంజాయ్ చేస్తుంటే ఇది ఒక్కొక్క వక్కొచ్చిన కొద్దీ ఇట్లా గుద్దేసి
అక్కడక్కడ వస్తేనే ఇట్లా బాగుంటుంది, మరీ నుజ్జుగా కూడా బాగుండదు.
ఇట్లా బాగుంటుంది. నువ్వుంటే బాగుండదు. ఇది రోట్లో వేసుకోకున్నా సరే, ఈ రోట్లు అంటే మీరు రోట్లో ఉడికి ఇట్లా కచ్చపెక్క. ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండాలి ఇట్లా పచ్చడి.
అక్కడక్కడ ఆనియన్ వస్తుంది.
నేను వచ్చి ఇట్లా ఇగో మనకు ఒక్క బండు ఉన్నా కానీ బండితో అయినా ఇక్కడ కడుక్కొని దంచుకొని అడవిలైనా వండుకొని తినచ్చు. నేను అడవి ముచ్చట కూడా చెప్తున్నా.
సూపర్
స్టవ్ ముట్టించుకుందాం. ఇది చిన్న ప్రాసెస్ అయినా కమ్మటి ఫుడ్డు, చిన్న ప్రాసెస్ అని అనుకోకూడదు, కమ్మటైన ఫుడ్డు. ఇది నలగొట్టుకొని మనం చేసుకుంటే పచ్చడ కమ్మతనంలో తినచ్చు. ఇక మనము ఏ సర్గమే ఉంటుంది, ఇక తినుకుంటే ఎంజాయ్ చేయొచ్చు. ఏ నాన్ వెజ్లు కూడా పని చేయి వీటి మీదకి వేస్ట్, అవి పక్కకే అంటాం అంత మంచిగా.
సూపర్.
ఇగో చూడు, తగ్గేదే లేదు. ఇది ఉల్లిగడ్డను తగ్గిస్తే మాత్రం మనం తగ్గిపోతాం. ఉల్లిగడ్డ ఓ లెవెల్. ఎందుకంటే ఇది ఏంటంటే రజనీకాంత్ ఎట్లా అంటాడు, ఏమంటాడు రజనీకాంత్?
నా దారే రహదారి.
రాదారి. ఉల్లిగడ్డది కూడా రాదారి,
రహదారి.
నా దారి రాదారి అని ఇట్లా దింపేస్తాడు ఇట్లా. అంటే ఉల్లిగడ్డ ఉడక రాదారి,
ఆ.
ఉల్లిగడ్డ అంత రాజా, ఇదొక రాజా. దీంట్లో వంకాయలు ఎంత రాజానో ఉల్లిగడ్డ లేని బతికేలేదు. ఈ స్పూన్ తోటి పోసిన నూనె, మరి ఈ నూనె కూడా చెప్పలేదని అనుకుంటారు మీరు. ఈ పచ్చడకు అంటే ఇది కొద్దిగానే కదా, కొద్దిగానే. ఇప్పుడైతే ఆవాలు కొంచెమని ఇన్ని వేస్తున్నా, ఏదో ఆడికి ఇడికి అన్నట్టుగా ఉండాలి. ఇట్లా పటపట అనాలి అవి. ఇగో శనగపప్పు గోలాలి, మినపగుళ్ళు గోలాలి, మంచిగా ఎగాలి. ఎట్లా ఎగుతున్నాయి చూడు ఇవి. అక్కడక్కడ కట్టర కట్టరత్తిగా మనకు చూడు ఎంజాయ్మెంట్ ఓ లెవెల్ ఉంటుంది. కరివేపాకు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి అంటున్నాను బాబు, పచ్చిమిర్చి కాదు ఎండుమిర్చి. మళ్ళీ చేంజ్ చేసారు మీరు, నేను మిస్టేక్లు అన్నా. 4 మిరపకాయలు వేసిన.
ఇంగో ఇక అవి మిరపకాయలు వేసినంత ఈజీగా వేయరాదు, ఇది పట్టుకు పట్టుకంటది. ఇంకో కరివేపాకు దీనికి అంత పవర్ ఉంటుంది, మన బాడీకి కూడా అంత పవర్ ఇస్తుంది. దీన్ని వదిలేయకుర్రి, కరివేపాకని పక్కకు తీసి పడేయకుర్రి. తినడం ఉడక కనబడితే ఇక అవి స్మెల్ ఓలాగా, స్మెల్ ఓ లెవెల్.
కరివేపాకు వేయగానే స్మెల్.
కరివేపాకు వేయంగానే ఓ లెవెల్లో పోతుంది. పసుపు టీ స్పూన్ల సగం సరిపోతుంది. ఇప్పుడైతే ఇంగువ మీ ఆప్షన్, ఇది ఉంటే వేసుకోరు, లేకుంటే ఇది అనుడైతే కరెక్ట్. ఓసారి నేను వెయ్య కదా, ఓసారి ఎత్తా కదా, గట్లా ఉంటుంది ఉండదు. ఆ టైంలో అది వేయలే ఇది వేయలే అన్నట్టు ఉండద్దు, చేస్తున్నాం అన్నట్టు ఉండాలి. ఇట్లా ఒక దాంట్లో నాలుగు కొట్టుకొని అడవులు ఉన్నా కానీ అడవిలో చేసుకోవచ్చు పచ్చడి కోసి పెట్టుకొని. మనం ఎక్కడికన్నా పోతాం, అందరూ నాన్ వెజ్ తింటోళ్ళే ఉన్నారు కదా అని అయితే చక్కగా వెళ్ళిపోతాం. అప్పుడు పరిస్థితి ఎట్లుంటుంది? ఆడ కూరగాయలు ఉండవు, ఏముండవు. ఉల్లిగడ్డలు అయితే మనం మటన్లో అయినా ఉల్లిగడ్డ వేసుకుంటాం కదా, అదే నాలుగు కొట్టాలి, అయితే వేసి ఇవ్వాలి వాళ్ళకు. కమ్మ తరంలో తింటాం. ఇంకా మటన్ అంతా ఇటు తిరగాలి, ఉల్లిగడ్డ సైడ్ తిరగాలి, ఆ మటన్ వారిపోతుంది. మటన్ ఇక ఇస పెడతారు, వదిలేస్తారు. అట్లా వదిలేసినవి నేను చూసిన, మా ఇంట్లో జరిగింది అట్లా, మీ ఇంట్లో కూడా జరుగుతుంది. ఇది తింటే మాత్రం ఇక కొద్దిసేపు ఉడకని ఆయిల్ పట్టుకొని పచ్చడకు ఒక స్పూన్ పోసినా కానీ ఎంత ఎట్లా మంచిగా అవుతుంది చూడుర్రి. మీరు ఆ ఉల్లిగడ్డ అని దీన్ని వదిలేయకుర్రి, ఇది ఉడక చేసుకుని ఇది ఒక టేస్ట్ చూడండి. అన్ని ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ అనుకోకుర్రి, ఏదని టేస్ట్ అదానికే ఉంటుంది. మనకి ఏం లేని టైంలో ఫుడ్ మనం ఎట్లా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, ఇది మంచిగా ఉడికించుకోరు కొద్దిగా పచ్చితనం పోయేదాకా కమ్మగా వస్తుంది. అదే పులుసు వేయచ్చు కదా, ఇట్లా చేయొచ్చు. ఇది అనగుద్దినల్లా దీన్ని ఇది స్పెసియేషనల్లా రసం వెళ్ళి దీని టేస్ట్ ఏమవుతుందో తెలియదు. ఆ టేస్ట్ ఆ లెవెల్ ఉంటుంది, ఏ లెవెల్ ఉంటుంది. నా మాట అర్థమే కాకపోతే దెబ్బ దెబ్బ అంటే మీరు అర్థం చేసుకోర్రి, నేను మెల్లగానే చెప్తుంది. కానీ ఇక మీరైతే తినుండ్రి, ఇక చేసుడే చేసుడు తినుడే తినుడు అన్నట్టు ఉంటుంది. రైతు ఉడక ఓ టైంలో ఉల్లిగడ్డలు పండిస్తే మొత్తం ఉల్లిగడ్డలు అంటారు వాళ్ళు. ఉల్లిగడ్డ పులుసు, ఉల్లిగడ్డ ఇది, ullipaya pachadi, ఇక ప్రతి ఒక్కటి రోటి పచ్చళ్ళు, ఇక ప్రతిది ఉల్లిగడ్డనే పెడతారు. ఇక వాళ్ళు ఉల్లిగడ్డలు పండిస్తారు కదా, ఆ పని చేస్తారు. కూరగాయలు కొనరు వాళ్ళు, మళ్ళీ కూరగాయలు చేనులో పండాలి, తెచ్చుకోవాలి. గంత కష్టపడతారు వాళ్ళు. రైతు అంటే చిన్న విషయం కాదు. వాళ్ళను మనము పండించుకొని మార్కెట్కి వచ్చినాక ఒకటి వెయ్యి రెండు వెయ్యి అంటాం, కానీ అలా ఎంత కష్టపడతారు అది గుర్తుపెట్టుకొని మనం కొసరద్దు ఎక్కువ. చిన్న అమ్ముకునేటోళ్ళకి చిన్న జాలని మనం కొసురుతాం, పెద్ద జాల ఇడ్స పెడతాం. ఇడ్స పెట్టకుండా అట్లా పెద్ద జాల పెద్దగా మనం కొనే జాలనే ఆలోచించరు. చిన్నగా అమ్ముకునేటోళ్ళను బతకనీయదు ఎవరైనా. మనము కూరగాయలే కానీ చిన్న చిన్న దందాలు చేసుకుంటూ కూడా వాళ్ళని విసిగించకూడదు. నాకైతే అది మంచి మాట. నువ్వు ఇడిస పెడతావో పైసాను, పైసా కాదు, వాళ్ళకు కూసుండి అమ్ముకుంటే రూపాయి వస్తుంది అని. పెద్ద లక్షలు రావు, కోట్లు రావు, వేలు రావు, 10 రూపాయలు వస్తాయని బాధపడతారు అంతే. సరే చూసుకుందాం ఇది.
వావ్, దగ్గరకు వస్తుంది.
రావాలి సన్న మంట మీద కొంచెం ఉల్లిగడ్డ కూడా పడితే అయిపోతుంది అంతే. చూద్దాం దాన్ని ఇక. ఇక అక్కడక్కడ మిర్చి వచ్చి కరివేపాకు వచ్చి కమ్మతనంలా ఇక బంద్ చేసుకుందాం. ఇక దగ్గరికి వచ్చేసి ఇట్లా నూనె ఇడుస్తుంది, ఫ్రై అయిందంటే ఇది అయితే ఉల్లిగడ్డ వాటర్ వెళ్ళిపోయింది, కమ్మతనం వచ్చేసింది, ఇట్లా ఏర్పడుతుంది. కమ్మతనం వచ్చింది, ఉల్లిగడ్డ వాటర్ అన్నది ఉడికిపోవాలి అంతే. సరే బంద్ చేసుకుంటున్నాం
ulligadda pachadi, onion pachadi రోట్లో నూరకుండా మమ్మీ చేసింది.
పచ్చడి.
రోట్లో నూరిన టేస్ట్ వస్తుంది, ఆ టేస్ట్ తెప్పిస్తుంది మమ్మీ. ఇది మేము చిన్నప్పటి నుండి చేస్తుంది, మాకు చాలా ఇష్టమైన రెసిపీ. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు, కూరగాయలు ఉన్నప్పుడు కూడా తినాలనిపిస్తుంది.
కూరగాయలు తినాలనిపిస్తుంది,
వేడి వేడి అన్నం, రైస్, వేడి వేడి రైస్లో ఏ రైస్లో తిన్నా బాగానే ఉంటుంది. వేడి వేడి అయితే ఇంకా టేస్ట్, దాని టేస్ట్.
టేస్ట్. వేడి వేడి తినాలి, వర్షాకాలం కదా, వర్షాకాలం వేడి వేడి తినాలి.
వేడి అన్నంలో ఈ ఉల్లిగడ్డ పచ్చడి వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్, తగ్గేదిలే అంటే తగ్గేదిలే టేస్ట్లా అన్నట్టు ఉంటుంది. కొద్దిగా కలుపుకున్నా చాలా అన్నం తినొచ్చు, బాగుంటుంది.
చాలా ఇష్టం. ఎంతో అన్నం తినచ్చు, ఒక స్పూన్ వేసుకుంటే ఎంతో అన్నం తినచ్చు, ఒక కర్రీ స్పూన్ వేసుకుంటే.
ఎంతో అన్నం తినొచ్చు. చూపెట్ట దగ్గర చూపెట్టు, కాలుతుంది కానీ వేడిగా ఉంది.
కాలుతుంది. ఇప్పుడు దించిన కదా, రెండు ఎప్పుడే దించిన అవి రెండు.
రెండు ఇప్పుడే దించింది మమ్మీ, రెండు వేడిగానే ఉన్నాయి. చూడండి అసలు చూస్తుంటేనే నాకు ఈ ఫ్లేవర్ ఇట్లా వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది. ఎంత సూపర్, ఎక్సలెంట్, అమృతం, సూపర్ ఉంది, బాగుంది.
బాగుందా?
అన్నీ పర్ఫెక్ట్, ఉప్పు కారాలు అన్నీ పర్ఫెక్ట్ పడ్డాయి. సూపర్ టేస్ట్, నోరు కమ్మగా వస్తుంది, నోటి కమ్మగా అసలు ఎంత అన్నమైనా తినేసేయచ్చు దీంతో.
బాగుంటుంది. వదలం ఇక అన్నంనే వదలం.
మస్ట్ ట్రై రెసిపీ, సూపర్ అంటే సూపర్ ఉంది అసలు, తగ్గేదేలే. ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేసి చెప్పండి.
తగ్గది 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 తగ్గదిలే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. సూపర్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. నా వీడియోలు చూడాలంటే, మీ ముందు ఉండాలంటే మీరు ఒక లైక్ అయితే ఇచ్చుకోర్రి, లైక్ ఇచ్చుకోర్రి.
మమ్మీ ఇలాంటి ఈజీ ఈజీ రెసిపీస్ టేస్టీ టేస్టీగా.
మీకు ఈజీగా అయ్యేటట్టు టేస్ట్ ఈజీగా. ఎందుకంటే మీరు ఎక్కడున్నా అడవిలో ఉన్నా చేసుకుంటే చేస్తా. ఫుడ్కు ఈ రోకలు లేదు, రోలు లేదు, ఇది లేదు, అది లేదని ఏ బాధ ఉండదు. ఏదో తినే రెసిపీ ఏదైనా నాలుగైదు ఉన్నాయంటే చేసేసుకోవచ్చు, ఉప్పు కారాలు ఉండి. ఇక నేను మీకు అట్లా చెప్పేస్తా.
సూపర్
ఏంటంటే షార్ట్ కట్ సూపర్.
సూపర్.
ఇక నా దారి రా దారి అన్నట్టు ఉంటుంది, రజనీకాంత్ అన్నట్టు ఉంటుంది, రజనీకాంత్ డైలాగు ఆయనది.
ఓకే బాయ్.
వీడియో మాత్రము నడమల కట్ చేయకూడదు, చూస్తేనే
అది స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో మధ్యలో కట్ చేస్తే మీకు రెసిపీ అనేది అర్థం కాదు.
అది
ఫుల్ మొత్తం వీడియో చూసేది ఉంటేనే చూడండి. మధ్యలో మధ్యలో చూస్తే మళ్ళీ చేసుకుని పాడైపోతుంది.
చేసుకోకుండ్రి. మధ్యలో కట్ చేస్తారు అనుకో, దాన్ని ప్రాసెస్ మీకు కుదరది, చేసేసుకోకుండ్రి. ఎందుకంటే మీరు మొత్తం చూస్తారు, చేసుకోండి. ఎందుకంటే మీకు పర్ఫెక్ట్ ఫుడ్ అయితే ఖరాబ్ చేసుకోవద్దు. అన్నీ ఏమన్నా కానీ ఏదేమన్నా కానీ ఫుడ్ ఏంటంటే లాస్ట్ దాకా చూస్తే నేను దాన్ని ఎట్లా తెచ్చినా, ఏం వండినా, ఏం చేసినా, ఇంతే కదా, దంచింది కదా, చేసింది కదా, ఇది అన్నట్టుగా ఉంటుంది. నేను దంచింది కాదు, ఇది మాత్రం దాంట్లో పెసి వేసింది. సరే.